Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర లక్ష్మి రూమ్ దగ్గరకు వస్తూ, ఈరోజు ఆ లక్ష్మి అంతు తేల్చాల్సిందే, మా బావకు బాగా దగ్గరైపోతుంది, లక్ష్మిని దూరంగా ఉండమని చెప్పాలి, ఈరోజు ఆ లక్ష్మితో ఏదన్నది తేల్చుకోవాల్సిందే అని మనసులో అనుకొని లక్ష్మి రూమ్లోకి వచ్చేసరికి లక్ష్మి, విహారీ ఇద్దరు కూడా కబోర్డ్లో దాక్కుంటారు. సహస్ర రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి లక్ష్మి కనిపించదు. ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక సహస్ర వెళ్ళిందని తెలిసి విహారీ, లక్ష్మి ఇద్దరు కూడా కబోర్డ్లో నుంచి బయటికి వస్తారు. మన ఇద్దరిని సహస్ర ఇలా చూసిందంటే పెద్ద గొడవే చేసేది కనకం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పాపం సహస్రమ్మ మీపై చాలా ప్రేమను పెంచుకుంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూస్తాను కనకం, త్వరలోనే అందరినీ కన్విన్స్ చేస్తాను, ఈ కుటుంబం విడిపోకుండా ఉండేలా చేస్తాను, అందరూ కూడా మన పెళ్లిని అంగీకరించేలా చేస్తాను, నిన్ను ఈ ఇంటి కోడలిగా యాక్సెప్ట్ చేసేలా చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నా గురించి మీ కుటుంబంలో ఎక్కడ గొడవలు వస్తాయోనని నాకు భయంగా ఉంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరూ బాధపడకుండా చెప్పాల్సిన విధంగా చెప్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే కనకం, మిగిలిన సూప్ కూడా తాగేసేయి, నేను ఇక్కడే ఉంటే అందరికీ లేనిపోని అనుమానం వస్తుంది అని చెప్పి విహారీ చెప్తాడు. సరే విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. సూప్ తాగి టాబ్లెట్స్ వేసుకో అని విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మికి పెళ్లి జరిపించిన ప్రకాష్ ఇలా అనుకుంటూ ఉంటాడు. ఒరే విహారీ, ఒసే కనక మహాలక్ష్మి, ఇద్దరూ కలిసి నన్ను పోలీసులకు పట్టించాలని చూస్తారా? మీ ఇద్దరి బాగోతం మీ కుటుంబ సభ్యుల ముందు బయట పెట్టడానికే నేను వస్తున్నాను అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి, పార్థు ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం మెయిల్ చెక్ చేశారా అని చెప్పి పార్థు అడుగుతూ ఉంటాడు. ఏం మెయిల్ పార్థు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మన విహారీ సారు కొత్త బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నట్టు, కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నట్టు ఆ మెయిల్లో ఉంది మేడం అని పార్థు అంబికకు చెప్తూ ఉంటాడు. విహారీ టీం ఎవరు, ఈ ప్రోడక్ట్ని లీడ్ చేస్తుంది ఎవరు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు మేడం, ఆ లక్ష్మి అని పార్థు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అంబిక ఒక్కసారి షాక్లో ఉంటుంది. వస్తే లక్ష్మి, నాకు తెలియకుండా ఇన్ని చేస్తున్నావానే ఆఫీస్లో ఇంట్లో పని మనిషిగా ఉన్న నిన్ను విహారీ ఆఫీస్కి తీసుకెళ్తే ఆఫీస్ అంతా నీదైనట్టు పెత్తనం చెలాయిస్తున్నావా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. పార్థు, ఈ మెయిల్కి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు తప్పకుండా చెప్పు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ష్యూర్ మేడం అని చెప్పి పార్థు ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక సహస్ర దగ్గరకు వెళ్తుంది. సహస్ర, ఆ లక్ష్మి విహారీ టీం మెంబర్గా చేరి కొత్త ప్రోడక్ట్ని లీడ్ చేస్తుందంట. ఆ విషయం కనీసం విహారీ నాకైనా చెప్పలేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. అసలు నాకైతే పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది పిన్ని, ఈ లక్ష్మితో నా సమస్య ఎప్పుడు తీరుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి సహస్ర అంబికకు చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆఫీస్ నుంచి కొంతమంది వస్తారు. ఇంట్లో అందరికీ కూడా స్వీట్స్ ఇచ్చి విహారీ సార్ లేరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాన్న విహారీ అని చెప్పి యమున పిలుస్తూ ఉంటే విహారీ కిందికి వస్తాడు. కంగ్రాచులేషన్స్ సార్ అని చెప్పి విహారీ కూడా స్వీట్ ఇచ్చి బోకే ఇస్తూ ఉంటారు. ఎందుకు మా బావకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, మా అందరికీ స్వీట్స్ ఇచ్చారు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ సార్ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశారు, కొత్త ప్రోడక్ట్ని లీడ్ చేయబోతున్నారు అని చెప్పి ఆఫీస్ నుంచి వచ్చిన అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని సహస్ర కంగ్రాచులేషన్స్ బావా అని చెప్పి చెప్తూ ఉంటే, మీరంతా కంగ్రాచులేషన్స్ చెప్పాల్సింది నాకు కాదు లక్ష్మికి, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ని లీడ్ చేస్తుంది, ఈ బిజినెస్కి సంబంధించిన ఐడియాస్ ఇచ్చింది లక్ష్మినే అని విహారీ చెప్తూ ఉంటే సహస్ర తన చేతిలో ఉన్న స్వీట్ని కోపంగా చిదిమేస్తుంది. ఒసే లక్ష్మి, మా బావ ఈ క్రెడిట్ కూడా నీకే ఇస్తున్నాడే అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న విహారీ, నువ్వు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా, నాకు చాలా సంతోషంగా ఉంది అని యమున చెప్తూ ఉంటుంది. అన్ని సజెషన్స్ కూడా లక్ష్మినే ఇచ్చింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, నా కొడుక్కి తోడుగా ఉంటున్నావు, నా కొడుక్కి బిజినెస్లో సహాయం చేస్తున్నావు, నువ్వు చేస్తున్న సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను అని యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫ్రెండ్ ప్రకాష్ విహారీ ఇంటికి వస్తాడు. ప్రకాష్ని చూసి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉండటం విహారీ చూస్తాడు. లక్ష్మి ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతుంది అని విహారీ అలా పక్కకి చూసేసరికి ఎదురుగా ప్రకాష్ ఉంటాడు. ప్రకాష్ని చూసి విహారీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అమెరికా కోడలి పిల్ల, ఏంటి నన్ను చూసి కంగారు పడిపోతున్నావు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అమెరికా కోడలి పిల్ల, అదేం పేరు? ఆ అమ్మాయి పేరు లక్ష్మి, మా ఇంట్లో పని మనిషి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మీకు తెలిసిన వరకు ఆ లక్ష్మి పని మనిషి, నాకు తెలిసిన స్టోరీ చెప్పమంటారా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఏంటి ప్రకాష్, ఏం చెప్పాలనుకుంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరు మీ ఇంట్లో పని మనిషి అనుకుంటున్న అమ్మాయి పూర్తి పేరు కనక మహాలక్ష్మి, ఆదికేశవులు గౌరీ గార్ల కన్న కూతురు, స్వయాన విహారీ గారికి భార్య అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ప్రకాష్, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను, మా బావ ఫ్రెండ్ అని కూడా చూడకుండా చెప్పుతో కొడతాను అని సహస్ర అంటూ ఉంటుంది. కూల్ సహస్ర, నువ్వు అనవసరంగా మీ బావపై లేనిపోని ఆశలన్నీ పెట్టుకుంటున్నావు. నేను చెప్పేది నిజం, నేను చెప్పిన నిజం సాక్ష్యాలు ఆధారాలతో సహా నీకు చూపిస్తాను. అప్పుడు నేను చెప్పింది నిజమో అబద్ధమో నువ్వు నన్ను కొడతావో లేదో ఆలోచిద్దు గాని అని చెప్పి ప్రకాష్ సహస్రకు చెప్తూ ఉంటాడు. నీ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఏమున్నాయో చూపించు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈ విహారీ ఎప్పుడో సంవత్సరం క్రిందటే లక్ష్మి అనే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ దగ్గరుండి పెళ్లి జరిపించిందే నేను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
బావా, ఈ ప్రకాష్ చెప్పేది నిజమా బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మీ బావను కాదు సహస్ర అడగాల్సింది, ఇంకేమైనా ఆధారాలున్నాయా అని నన్ను అడుగు, నేను చెప్తాను అని ప్రకాష్ తన తీసుకొచ్చిన ఆధారాలను విహారీ కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటాడు. లక్ష్మి విహారీ పెళ్లి జరిగిన ఫోటోను తీసుకొచ్చి విహారీ కుటుంబానికి చూపిస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి బావా ఇదంతా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ ఒక పక్క సహస్రను పెళ్లి చేసుకుంటా అంటూనే లక్ష్మి మెడలో తాళి ఎలా కట్టావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఇదంతా అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ కొడుకు ఇద్దరూ కలిసి బాగానే నాటకాలు ఆడుతున్నారు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీ నిన్నే అడిగేది సమాధానం చెప్పు అని పద్మాక్షి అంటూ ఉంటే ఇక సహస్ర కోపంగా లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఓసే నంగనాసి, నా బావను వల్ల వేసుకున్నావానే, నీలాంటి దాన్ని బజార్ది అంటారే, నా బావతో అక్రమ సంబంధం పెట్టుకున్నావానే అని చెప్పి సహస్ర లక్ష్మిని అంటూ ఉంటే విహారీ కోపంగా సహస్ర దగ్గరకు వెళ్ళి సహస్ర చెంపపై కొట్టబోతూ ఉంటాడు. సహస్ర, చిన్నపిల్లవని వదిలేస్తున్నాను, నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడకు, లక్ష్మి గురించి నువ్వు మాట్లాడుతున్న మాటలన్నీ తప్పు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా, అది పూర్తిగా నిన్ను మార్చేసిందా? అందుకేనా నువ్వు నన్ను కొట్టడానికి కూడా వెనకాడట్లేదు అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, నాకు కనక మహాలక్ష్మికి పెళ్లి జరిగిందనటం నిజం, కానీ ఆ పెళ్లి ఈ ప్రకాష్ గడే మోసపూరితంగా జరిపించాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను జరిపిస్తే మాత్రం నువ్వు చేసుకోవాలా? నా మరదలు సహస్ర నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందని నీకు తెలీదా విహారీ అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఒరే నిన్ను వదిలిపెట్టనురా, నీకు నా చేతిలోనే చావు రాసి పెట్టుందిరా అని చెప్పి విహారీ ప్రకాష్ని అంటూ ఉంటాడు. బావా, ప్రకాష్ సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు నా సంగతి ఏంటో చెప్పు. నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు, అసలు లక్ష్మి మెడలో ఎలా తాళి కట్టావు? ఇప్పుడు నీకు నేను భార్యను కాలేవనా బావా? ఇక నీ భార్య లక్ష్మీయేనా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర కంట్రోల్ కంట్రోల్ సహస్ర, బాధపడకు. ఈ విహారీ ఇంత మోసం చేస్తాడనుకోలేదు. మనం ఈ ఇంట్లో ఇంకా ఒక్క క్షణం కూడా ఉండొద్దు, ఇప్పుడే వెళ్ళిపోదాం అని పద్మాక్షి అంటూ ఉంటుంది. పద్మాక్షి అత్త, నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా నువ్వు చెప్పేది మేం వినేది ఏముంది విహారీ? ఆ రోజు మీ అమ్మ మోసం చేసింది, ఈరోజు నువ్వు మోసం చేస్తున్నావు. నేను అందుకే ఈ ఇంటికి రావటానికి అంతలా వెనకాడింది. ఇన్ని సంవత్సరాలు ఈ ఇంటికి దూరంగా ఉంది, మీరు ఇలా మోసం చేస్తారనే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మేము ఎవరిని మోసం చేయలేదు అత్త, చెప్పేది ఒక్కసారి విను. లక్ష్మి వాళ్ళ నాన్న హార్ట్ పేషెంట్, ఎలాగైనా కూతుర్ని అమెరికా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నాడు. దాన్ని ఈ ప్రకాష్ గాడు ఉపయోగించుకొని లక్ష్మి తండ్రి దగ్గర ₹1 కోటి డబ్బులు తీసుకొని పరారైపోయాడు. లక్ష్మి పేరెంట్స్కి నేనే పెళ్లి కొడుకునని చెప్పి భ్రమ పెట్టాడు. వాడు పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోయాడు. లక్ష్మి తండ్రికి అసలు జరిగిందంతా చెప్దామంటే అతను హార్ట్ పేషెంట్, అతని ప్రాణాలు ఎక్కడ పోతాయోనని తప్పని పరిస్థితిలో లక్ష్మి మెడలో తాళి కట్టాను అత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వాళ్ళెవరి గురించో ఆలోచించి నాకు నా కూతురికి అన్యాయం చేశావు కదా విహారీ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్త, నేను చెప్పేది వినండి అత్త, మేము ఎలాంటి తప్పు చేయలేదత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది, ఇక మీదట నీ గడప తొక్కను, ఇప్పుడే నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ప్లీజ్ వదిన, విహారీ తప్పు చేశాడు, విహారీని కావాలంటే శిక్షించండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని యమున అంటూ ఉంటుంది. అమ్మ కొడుకులు ఇద్దరు కలిసి నాటకాలు చేస్తున్నారు. అప్పుడు నీ వల్ల ఈ కుటుంబం విడిపోయింది, ఇప్పుడు నీ కొడుకు వల్ల విడిపోతుంది అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ వదిన, ఈ ఇల్లు వదిలి వెళ్ళొద్దు వదిన అని యమున ఏడుస్తూ ఉంటే పద్మాక్షి యమునను నెట్టేస్తుంది. ఇక దాంతో యమునకు పిట్స్ వస్తాయి, స్పృహ కోల్పోతుంది. విహారీ అమ్మ కళ్ళు తెరువమ్మా, కళ్ళు తెరువు అని చెప్పి యమునను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. సహస్ర రా వెళ్దాం అని చెప్పి పద్మాక్షి సహస్రను తీసుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.